హలో అండి, హాయ్, నమస్తే, welcome back. So ఇవాళ వచ్చేసి మొత్తం కూడా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చాలామంది అడుగుతూ ఉన్నారు. సో బ్లాక్ బీడ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, బ్లాక్ బీడ్స్ ఫొటోస్ పెట్టండి అన్నట్టు. సో ఇవాళ వీడియోలో మొత్తం కలెక్షన్ అంతా కూడా అప్డేట్ చేస్తున్నానండి, మన దగ్గర అవైలబుల్గా ఉన్న కలెక్షన్. సో మీకు నచ్చిన కలెక్షన్ వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. అండ్ ఫొటోస్ ఎవరికైనా కావాలి అని అంటే నేను వెబ్సైట్లో అప్డేట్ ఇస్తానండి. వెబ్సైట్లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో మీరు వెబ్సైట్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అని అంటే గూగుల్కి వెళ్ళి జస్ట్ మన ఛానల్ నేమేనండి Aira's Boutique dot in అని కొట్టగానే జస్ట్ మనకి లొకేషన్తో సహా వచ్చేస్తుంది అన్నమాట. సో ఇలా వస్తుందండి మన page. So just shop now కొట్టండి. షాప్ now కొడితే నేను బ్లాక్ బీడ్స్ అని సపరేట్గా పేజ్ క్రియేట్ చేస్తాను మీకు వీడియో అప్లోడ్ అయ్యేటప్పటికి. సో ఇలా మనం పెట్టిన శారీస్, జ్యువెలరీ అన్నీ ఉంటాయి. ఇవి one gram gold jewellery. So ఇది వన్ గ్రామ్ గోల్డ్ సెక్షన్లో వన్ గ్రామ్ గోల్డ్ అన్నీ ఉంటాయండి. సో ఇలానే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా వస్తుంది. వీడియో అప్లోడ్ అయ్యేటప్పటికి ఉంటుంది అనమాట. మీకు ఫర్ సపోజ్ ఏదైనా ప్రోడక్ట్ కావాలి, సో ఇలా మీకు ప్రోడక్ట్ అనేది వస్తుంది. ఇందులో వేరియేషన్స్లో ఫొటోస్ అన్నీ అప్డేట్ ఇస్తామండి. So just add to cart కొట్టగానే మీకు ప్రోడక్ట్ అనేది వస్తుందన్నమాట. జస్ట్ మీ అడ్రస్ అనేది ఎంటర్ చేయాలండి. ఎంటర్ చేశాక జస్ట్ పే now కొట్టగానే మీకు PhonePe, Google Pay, Paytm, credit card, debit card option కూడా ఉంటుంది. మీకు నచ్చినట్టుగా మీరు పే చేసి బుక్ చేసేసుకోవచ్చు. మీకు విత్ ఇన్ సెవెన్ డేస్లో మీకు ప్రోడక్ట్ అనేది వస్తుంది. ఇలానే కాకుండా మీరు వాట్సాప్ ఆర్డర్ కూడా చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ వచ్చేసి నేను పిన్ చేస్తానండి, కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను అండ్ టైటిల్లో కూడా పెడతాను. సో అదే నెంబర్కి మీరు వాట్సాప్ చేసి కూడా బుక్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీకు the best ప్రైస్లో అయితే వస్తుందండి. సో దీని ప్రైసింగ్ వచ్చేసి only rupees four fifty free shipping. So ప్రతి ఒక్కటి ప్రైస్తో సహా చూపిస్తాను. సో మీకు నచ్చినట్టుగా మీరు బుక్ చేసేసుకోండి. సో ఈ విధంగా వస్తుందండి మనకి చైన్ వచ్చేసి three layer chain and length కూడా twenty eight inches long length అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ కాస్ట్ వచ్చేసి మనకి only rupees four fifty free shipping అండి. సో మీరు ఇన్స్టా, యూట్యూబ్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నా ఓకే అనమాట. సో ఈ విధంగా వస్తుంది. టేక్ స్క్రీన్ షాట్ అండి. ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ అయితే పంపించేసేయండి. సో కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు. సో ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి ప్రోడక్ట్ వచ్చేసి. So quality of the product మీరు దగ్గర నుంచి చూసుకోవచ్చు. మొత్తం కూడా మనకి సీజెడ్ ఐటమ్ అయితే వస్తుంది అనమాట. నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? సో ఇలాగే నేను ప్రతి ప్రోడక్ట్ చూపిస్తాను.
పెద్ద డిజైన్.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. సో ఇది వచ్చేసి మనకి సీజెడ్ వస్తుంది అన్నమాట పెండెంట్.
సీజెడ్ పెండెంట్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ విధంగా మనకి టూ లైన్ అయితే వస్తుంది అనమాట చైన్. అండ్ దీని ప్రైస్ కూడా మనకి వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, నాలుగు వందల యాభై రూపాయలు. సో మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. లెంత్ వచ్చేసి twenty four inch long length అయితే వస్తుంది అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, జస్ట్ సింపుల్ అండ్ ఎలిగెంట్గా అయితే వస్తుంది. సో కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు అండి, four hundred fifty rupees. That మీరు సింగిల్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్లోనే మీకు వచ్చేస్తుంది ప్రోడక్ట్ వచ్చేసి. చాలా బాగుంటుందండి. కాస్ట్ కాస్ట్ కూడా మీకు the best price వస్తుంది. నెక్స్ట్ వన్ సింపుల్గా ట్వంటీ ఫోర్ ఇంచెస్లో సింపుల్గా వితౌట్ ఎనీ పెండెంట్. సో ఈ విధంగా మనకి మీకు పెండెంట్ ఏం లేకుండా గుండ్లో వస్తుంది అండ్ బ్లాక్ బీడ్స్ వస్తుంది. సో ఈ విధంగా వస్తుందండి టూ లైన్. జస్ట్ మీరు వేర్ చేసుకోవడానికి సింపుల్గా కావాలి అంటే గో ఫర్ this అనమాట. సో ఈ విధంగా వస్తుంది. సో దీని ప్రైజింగ్ వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. ఇది కూడా సూపర్బ్గా ఉంటుంది ప్రోడక్ట్ వచ్చేసి. మనకి అన్నీ కూడా మైక్రోప్లేటెడ్ అండి. మనం మంచిగా యూజ్ చేసుకుంటే అప్ టు సిక్స్ మంత్స్ వరకు కూడా వస్తుంది. సో ఇది లెంత్ చెప్పాను కదండి, twenty four inch long length అయితే వస్తుంది అన్నమాట. ఇరవై నాలుగు ఇంచుల లాంగ్ లెంత్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇలా మనకి డబుల్ లైన్లో వస్తుంది ప్రోడక్ట్. సో డబల్ లైన్లో వస్తుందండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి this one. So ఇదైతే మనకి బిగ్ సైజ్ పెండెంట్, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చకచకా చూపిస్తాను. అండ్ త్రీ లైన్లో చైన్, ఇది కూడా మనకి twenty eight inch long length. So length వచ్చేసి మనకి twenty eight inch long length వస్తుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి six fifty rupees free shipping అండి, ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సో ఈ విధంగా మనకి పెండెంట్ అయితే వస్తుంది. టోటల్గా బ్లాక్ బీడ్స్ అన్నీ మీకు ఒక్కటే వీడియోలో అయితే ఇస్తున్నాను కాబట్టి చక్కగా చూసి బుక్ చేసేసుకోండి. ఇంత బ్యూటిఫుల్గా ఉంటాయి. బ్యాక్ మొత్తం బ్లాక్ బీడ్స్ చైనే వస్తుంది. సో ఇలా మనకి twenty eight inch long length వస్తుంది అనమాట. సో కాస్ట్ కూడా మనకి six fifty rupees free shipping, ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. Next one, this is one more beautiful chain. ఇది డబుల్ లైన్ చైన్ వస్తుంది. ఇలా మనకి డబుల్ లైన్ చైన్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, నాలుగు వందల యాభై రూపాయలు. ఈ విధంగా మైక్రోప్లేటెడ్ బాల్స్ అండ్ పెండెంట్ వచ్చేసి మనకి ఈ విధంగా సీజెడ్ పెండెంట్ అయితే వస్తుందండి. చాలా బాగుంటాయి. అండ్ మన స్టోర్ వచ్చేసి తుని నియర్ టు అన్నవరం పాయకరావుపేట అండి. సో ఎవరైనా విజిట్ చేయాలన్నా కూడా చక్కగా విజిట్ చేయొచ్చు. అండ్ ఇవి ప్రైజింగ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఓకేనా, నాలుగు వందల యాభై రూపాయలు.
సో ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. Next one more beautiful product. ఇది కూడా మనకి టూ లైన్లోనే వస్తుందండి, వితౌట్ ఎనీ పెండెంట్. సో మీరు ఏదైనా పెండెంట్ యాడ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఇలా కూడా చాలామంది అడుగుతారు కాబట్టి నేను పెడుతున్నానండి. So without any pendant super డూపర్గా ఉంటుందండి. సో ఇదండి. సో ఈ విధంగా సైడ్ బ్రోచర్స్ వస్తాయి. సో ఇలా చాలా బాగుంటుందండి. మైక్రో ప్లేటెడ్, ఇంకా అచ్చం బంగారం లాగానే ఉంటుంది అన్నమాట. సో లైక్ this it will get. ఇది కూడా మనకి ట్వంటీ ఫోర్ ఇంచ్ లాంగ్ లెంతే వస్తుందండి. Black beads, only rupees three ninety nine free shipping అండి. మూడు వందల తొంభై తొమ్మిది free shipping, three hundred ninety nine rupees free షిప్పింగ్లో అయితే వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. So this is the product అనమాట. చాలా బాగుంటుంది. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి, మూడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా సేమ్ వితౌట్ పెండెంటే వస్తుంది. ఇది చాలా బాగుంటుందండి. ఈ విధంగా మనకి డిజైన్ కూడా డిఫరెంట్ డిజైన్, మధ్య మధ్యలో ఇలా పల్కసర్లు వస్తుంది అనమాట. సో ఇది కూడా మనకి twenty four inch long length. So length వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచ్ అయితే వస్తుందండి. సో ఈ విధంగా వీటికి కూడా మీరు డిఫరెంట్ స్టైల్లో పెండెంట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా ఎంత బాగుందో చూడండి, కొంచెం లావుగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సో నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ సైడ్కి వచ్చేసి నల్ల పూసలు, మధ్యలో వచ్చేసి గోల్డ్ చైన్ లాగా వచ్చి మధ్య మధ్యలో ఇలా పలకసర్లు అయితే వస్తుంది. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దండి ఇంత మంచి ప్రైస్లో వస్తున్నప్పుడు. And next one more beautiful product అండి. ఇది కూడా మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్లోనే. సో ఇలా మనకి పెండెంట్ వస్తుంది. ఇది త్రీ లైన్ అండి. సేమ్ మనకి గోల్డ్లో ఎలా అయితే ఉంటాయో మధ్యలో చైన్, సైడ్కి బ్రోచర్ టైప్లో ఇలా మధ్య మధ్యలో బ్రోచర్స్ విత్ బ్లాక్ బీడ్స్ అనమాట. ట్వంటీ ఎయిట్ ఇంచ్ లెంత్ కూడా మీరు చూడొచ్చండి. లెంత్ కూడా లాంగ్ లెంత్ వస్తుంది. కాస్ట్ మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటాయి. అండ్ ప్రోడక్ట్ క్వాలిటీని అసలు మీరు అసలు ఎజ్యూమ్ చేసుకోకర్లేదు. ఇవే మీకు బయట షాప్స్లో వచ్చేసి six fifty seven hundred rupees ఉంటాయండి. మనం ఇస్తున్న ప్రైస్ అయితే only four fifty free shipping. Next beautiful heavy design అండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్లో. ఈ విధంగా అన్కట్స్ అండ్ సీజెడ్ స్టోన్స్ వచ్చి కింద మువ్వలు వస్తుంది. అండ్ త్రీ లైన్లో మనకి చైన్ అయితే వస్తుంది అనమాట. బ్లాక్ బీడ్స్ చైన్ త్రీ లైన్లో వస్తుంది. మధ్య మధ్యలో మువ్వలు, golden beads and black beads కలిపి. అండ్ చైన్ కూడా చాలా బాగుంటుందండి. Twenty eight inch long length. ఇంకా మీరు ఇంకా ఇంకేం వేసుకోని అవసరం లేదు, ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, మనకి చాలా హెవీగా కనిపించిద్ది అనమాట.
ఓకేనా? చాలా బాగుంటుంది. కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంది కదా. సో నాకైతే సూపర్గా నచ్చాయండి. సో మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వన్ అండి, ఇందులో వచ్చేసి రూబీ అండ్ వైట్ చూపించాం కదా, ఇందులో మల్టీ కలర్లో కూడా అవైలబుల్గా ఉంది. సో ఈ విధంగానే వస్తుంది, చాలా బాగుంటుంది. సో మల్టీ కలర్లో ఉందన్నమాట. Twenty six inch long length ఈ విధంగా వస్తుంది మనకి ప్రోడక్ట్ వచ్చేసి. Four fifty rupees free shipping అండి, నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. Next beautiful one. So ఇది వచ్చేసి మనకి టూ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వన్ మోర్ బ్యూటిఫుల్ చైన్. ఇది లాంగ్ చైనే but without black beads, without any pendant అనమాట. పెండెంట్ అయితే ఏమీ ఉండదు. ఈ విధంగా వస్తుందండి మనకి, చాలా బాగుంటుంది. మొత్తం బ్యాక్ అంతా black beads chain, just wear చేసుకునేలాగా అనమాట. సో ఇది only rupees two ninety nine అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుంటుంది. క్వాలిటీ వచ్చేసి అన్నీ కూడా same microplated quality. And next అండి, ఇది కూడా మీకు వితౌట్ పెండెంట్ కావాలి అంటే అవైలబుల్గా ఉంది. Three line chain, only twenty six inches long length అయితే వస్తుంది. అండ్ వితౌట్ పెండెంట్ అనమాట, పెండెంట్ ఏం రాదు, జస్ట్ వేర్ చేసుకోవడానికి మాత్రమే. Like this it will get three లైన్లో వస్తుంది అనమాట, మైక్రో ప్లేటెడ్ చైన్. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఈ విధంగా మీరు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, చాలా బాగుంటుంది. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, మూడు వందల యాభై రూపాయలు. ఇవన్నీ కూడా మీకు ఫొటోస్ రూపంలో కావాలి అని అంటే ఖచ్చితంగా వెబ్సైట్లో చూడండి. సో వెబ్సైట్లో అన్నీ కూడా నేను పెడతాను. అండ్ this one, ఇది వచ్చేసి టూ లైన్లో అండి, మంచిగా మైక్రోప్లేటెడ్ ఈ విధంగా మనకు వస్తుందన్నమాట. డబల్ సైడ్ మనకి ఇలా బ్రోచర్స్ అయితే వస్తాయి, చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా మనకి మొత్తం కూడా నల్ల పూసలు, డబుల్ లైన్, కొంచెం సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు గో ఫర్ this అనమాట. అండ్ దీని ప్రైసింగ్ వచ్చేసి three fifty rupees free shipping, మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకా ప్యూర్ వన్ గ్రామ్ అండి. ప్యూర్ వన్ గ్రామ్లో వస్తుంది. ఇంకా ఇంకా అచ్చం బంగారం అంటే బంగారం లాగానే ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి ఎనామిల్ పెయింట్ వస్తుంది. అండ్ చాలా బ్యూటిఫుల్గా సైడ్ బ్రోచర్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. So like this it will get it అండి. అండ్ ఇది కూడా మనకి twenty eight inch long length అయితే వస్తుంది, ఇరవై ఎనిమిది ఇంచుల లాంగ్ లెంత్ వస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి.
దీని ప్రైజింగ్ వచ్చేసి five double nine free shipping, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది. Take screenshot with price అండి, ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. And next beautiful one. So ఇది కూడా మనకి సీజెడ్ పెండెంట్ వస్తుందండి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి, నాలుగు వందల యాభై రూపాయలు. So like this it will get it. Two లైన్లో చైన్ అయితే వస్తుంది, మధ్య మధ్యలో క్రిస్టల్ బీడ్స్ యాడ్ చేస్తూ వస్తుంది. సో ఇది మనకి లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచ్ మాత్రమే వస్తుంది అనమాట. సో లాంగ్ లెంతే వస్తాయండి. సో బ్లాక్ బీడ్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. అసలు ఈ ప్రోడక్ట్స్ అయితే చాలా బాగుంటాయి. బ్లాక్ బీడ్స్ అన్న వాళ్ళందరికీ కూడా ఇవాళ నేను అన్ని కలెక్షన్ కలిపి చూపిస్తున్నాను. అండ్ దస్ వన్ మనకి శంకు చక్ర వస్తుందన్నమాట. ఇది మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇలా మనకి పింక్ అండ్ వైట్ స్టోన్లో శంకు చక్ర మైక్రోప్లేటెడ్ అయితే వచ్చి ఇలా డబల్ లైన్ పలకసర్లతో వస్తుందన్నమాట. ఇది కూడా మనకి చాలా బాగుంటుంది. ఈవెన్ దో చైన్ కూడా సూపర్గా ఉంది. సో ఈ విధంగా వస్తుందండి. సో ప్రోడక్ట్ క్వాలిటీ మీరు చూసుకోవచ్చు, microplated quality, microplated quality అండి. Only four ninety nine free shipping, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ అండి. సో ఇది వచ్చేసి మనకి ఈ విధంగా మనకి కాసులు లాగా వస్తుందన్నమాట, సూత్రాలు. అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇది మనకి డబల్ లైన్ చైన్ అండి. సో డబల్ లైన్ చైన్ వచ్చి చాలా బాగుంటుంది. అండ్ దీని ప్రైజింగ్ కూడా మనకి only four double nine free shipping. Black బీడ్స్తో వస్తుందన్నమాట, బ్లాక్ స్టోన్తో వస్తుంది. అండ్ ప్రోడక్ట్ వచ్చేసి మనకి ఇదండి. సో ఈ విధంగా వస్తుంది మనకి ప్రోడక్ట్ వచ్చేసి. Only rupees four double nine free shipping, twenty four twenty six inch long length అయితే వస్తుంది అనమాట. Four hundred ninety nine rupees అండి. Take screenshot with price. So ఈ విధంగా మనకి వస్తుంది. ప్రోడక్ట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Next one more beautiful product అండి. సో ఇదైతే మనకి six fifty rupees. Black beads వచ్చేసి ఈ విధంగా మనకి పెండెంట్ అయితే వస్తుంది. అండ్ సైడ్ బ్రోచర్స్ వస్తాయి. సో ఈ విధంగా మనకి సైడ్ బ్రోచర్స్ వస్తాయి అన్నమాట. చాలా సూపర్గా ఉంటుందండి. అండ్ చాలా హెవీగా కూడా ఉంటుంది. ఇది మనకి థర్టీ ఇంచ్ లాంగ్ లెంత్ అయితే వస్తుందండి. సో ఈ విధంగా మీరు చూసుకున్నారంటే చాలా లెంతీగా వస్తుంది మనకి ప్రోడక్ట్.
So this one and order number వచ్చేసి నేను పిన్ చేస్తానండి. అండ్ ఆల్సో టైటిల్లో ఇస్తాను. సో కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. అదే నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, six hundred fifty rupees free shipping. And next product అండి. సో ఈ విధంగా వస్తుంది, లైట్ పీచ్ కలర్ కాంబినేషన్ అనమాట. And like this it will get it అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మనకి చాలా సింపుల్గా చాలా ఎలిగెంట్ లుకింగ్ వస్తుంది. Twenty four inch long length అండి. Only three double nine free shipping, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సో ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇప్పుడు చూపించేది కూడా మనకి only three ninety nine rupees. So ఈ విధంగా వస్తుంది మనకి చైన్ వచ్చేసి. సో బ్లాక్ బీడ్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. అందరికీ కూడా బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం. అండ్ నా లైవ్స్లో చాలామంది అడుగుతూనే ఉంటారు. సో కానీ అస్సలు పాసిబుల్ అవ్వక నేను చూపించలేదండి. అందుకనే నేను నార్మల్ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. సో ఇందులో మీకు ఏం కావాలన్నా కూడా వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి ఈ విధంగా ఎనామిల్ పెయింట్ వస్తుంది. సైడ్ బ్రోచెస్ అయితే వస్తాయండి లైక్ this. ఇది మనకి twenty six inch long length వస్తుంది. సో ఇవాళ వీడియోలో అన్నీ కూడా లాంగ్ బ్లాక్ బీడ్సే చూపిస్తున్నాను. మీకు ఏం కావాలి అని అంటే అది వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి, ఓకేనా? అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe for more videos అండి. Thank you, bye bye.